ఆనందపురం అండి ఇది. ఆనందపురం నేషనల్ హైవే, ఆనందపురం నేషనల్ హైవే ఇది. ఈ బిల్డింగ్ ఎలా సేల్ అండి ఇది. ఇలాగా మూడు వందల పదకొండు గజాలు, మూడు వందల ముప్పై ఆరు గజాలు ఈ బిల్డింగ్ ఎలా సేల్. నార్త్ ఫేసింగ్ వస్తుంది అనుకుంటా ఇది. మూడు వందల ముప్పై ఆరు గజాలు House ఇలా ఫర్ సేల్. రెంట్లు ఇరవై నాలుగు వేలు, పదివేలు, ఇరవై ఐదు వేలు వస్తున్నాయి రెంట్లు. ఇది నేషనల్ హైవే పక్కనే ఆనందపురం. ఇందులో House అండి. ఏడు సెంట్లు ఏడు సెంట్లు వస్తుందండి, ఏడు ఎనిమిది సెంట్లు వస్తుంది. రెంట్లు ఒక ఇరవై ఐదు వేలు వస్తున్నాయి, రెంట్లు ఇరవై ఐదు వేలు వస్తున్నాయండి. వడ్డోళ్ళు ఉంటున్నారు ఇందులో. ఇది House అండి, థర్టీ ఫీట్ రోడ్. ఇల్లు ఇదండి, ఏడెనిమిది సెంట్లు ఉంటుంది ఇల్లు ఇలాగా. థర్టీ ఫీట్ రోడ్. కోటి నలభై లక్షలు చెప్తున్నారు. ఎనిమిది సెంట్లు వస్తుంది. రెంట్లు పాతిక ముప్పై వేలు వస్తున్నాయి. హైవే దగ్గర.